దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ వాక్యం విని చిన్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవాది దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానంహోషేయ పద్నాలుగు అధ్యాయము ఐదో వచనం నుంచి చదువుకుందామండి. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతని అతడు అభివృద్ధి నొందును. లెబానోను పర్వతము దాని వేళ్లు తన్నునట్లు వారు తమ వేళ్లు తన్నుదురు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును. ఒలేవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. అతని నీడయందు నివసించువారు పరిమళ మరలి వత్తురు. ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు. లెబానోను ద్రాక్షారసము వాసన వలె వారు పరిమళించుదురు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఓ ప్రభా, మా దేశ ప్రజలందరినీ ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డలకు రక్షణ, మారు మనసు, ప్రార్థన జీవితం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. నశించిన దాన్ని వెతకి రక్షించిన మనిషి కుమారుడి లోకానికి వచ్చానని వాగ్దానం ఇచ్చిన నమ్మదగిన తండ్రి, ఇదిగో ప్రభా, ఎంతో మంది బిడ్డలు ప్రభా, యవ్వన బిడ్డలు నాయనా, అతడి తాగుడుకు బానిసలై ప్రభా జీవితాలను ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు ప్రభా. బిడ్డలతోనూ మాట్లాడు నాయనా. అంధకార శక్తి నుండి బిడ్డలకు విడుదల దయచేయండి. తల్లిదండ్రులకు విధేయత కలిగి నీ యందు భయము భక్తి కలిగి జీవించే హృదయము ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి. ఈ లోకంలో జ్ఞానం కలిగే విధంగా బ్రతకాలో ప్రతి యవ్వన బిడ్డకు నేర్పించిన ఆయన నీ కృపలో ప్రభా యవ్వన బిడ్డలను భద్రపరచుకోండి. మా భారతదేశంలో ఉన్న ప్రతి యవ్వన బిడ్డ ప్రభా నీ యందు విశ్వాసం కలిగి నీ యందు భయము భక్తి కలిగి నిన్ను నిన్ను కలిగి ఉన్న జీవితము ప్రభా నిన్ను స్తుతించుకొని ఆడే బిడ్డలుగా ప్రతి యవ్వన బిడ్డను ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారి చదువులు, వారి ఉద్యోగాలు, వారి దాంపత్య జీవితాలు, వారు చేసుకునే పని పాటలు నీ మెండైన దీవెనల ఆశీర్వాదంతో నింపండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరూ ఘనమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగించిన మేలు ఆశీర్వాదంతో నింపండి. బిడ్డల వాహనాలపై తిరుగుతుంటున్న వాహనాల చుట్టూ బిడ్డల చుట్టూ నీ అగ్ని కవచముంచి వారు చేయి పట్టుకుని నడిపించి ఉన్నత శిఖరాలను అధిరోహించే ధన్యత మా భారతదేశ యవ్వన బిడ్డలందరికీ దయచేయండి నాయన. వారి చదువుల్లో ప్రభా మంచి జ్ఞానంతో నింపండి. మంచి భవిష్యత్తు బిడ్డలకు దయచేసి ప్రభా నీ కృపా కనికర సహాయాలు ప్రతి యవ్వన బిడ్డకు దయచేసి వారు చేయి పట్టుకుని నడిపించి మేలుతో నింపుకుని మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొని మన యేసైతే శ్రేష్టమైన నామమున అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.